SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు, మహిళా సంఘాలు కలిసి రాజ్యసభ సభ్యురాలు, మాజీ కేంద్ర మంత్రి రేణుక చౌదరి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. రేణుక అక్షర మహిళా మండలి ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో కేక్ కట్ చేయడంతో పాటు పేదలకు అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టారు. మణుగూరులోని రేణుక చౌదరి క్యాంపు కార్యాలయం ఉదయం నుంచే జనం సందడి. కాంగ్రెస్ పార్టీ జెండాలు, ఫ్లెక్సీలు, రేణుక చౌదరి ఫోటోలతో అలంకరించిన ప్రాంగణం. రేణుక అక్షర మహిళా మండలి ఆధ్వర్యంలో కేక్ కట్ చేస్తూ పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. స్థానిక పెద్దలు, మహిళా సంఘ సభ్యులు, యువత పెద్ద ఎత్తున హాజరై రేణుక చౌదరి దీర్ఘాయుష్షును కోరుతూ శుభాకాంక్షలు తెలియజేశారు. గురిజాల గోపి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మాటల్లో, రేణుక గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాగే ప్రజలకు సేవలు అందిస్తూ ఆరోగ్యంగా, చురుకుగా ఉండాలి. మణుగూరులో పేరుకుపోయిన చాలా సమస్యలను రేణుక చౌదరి గారి దృష్టికి తీసుకెళ్లాను. వెంటనే ఆమె ఐటీడీఏ పీఓతో మాట్లాడి పరిష్కారానికి హామీ ఇచ్చారు. పార్లమెంట్ సమావేశాల తర్వాత మణుగూరుకు రేణుక గారు పర్యటనకు రానున్నారు. వేడుకలో భాగంగా మహిళా మండలి సభ్యులు, స్థానిక ప్రజలు రేణుక చౌదరి చేసిన సేవలను స్మరించుకున్నారు. ఆమె రాజకీయ జీవితంలో సాధించిన విజయాలు, మంత్రిగా, పార్లమెంట్ సభ్యురాలిగా తెచ్చిన అభివృద్ధి పనులను గుర్తు చేసుకున్నారు. అన్నదాన కార్యక్రమంలో వందలాది మంది బడుగు, బలహీన వర్గాల ప్రజలు పాల్గొన్నారు. పిల్లలకు స్వీట్లు, పుస్తకాలు పంపిణీ చేశారు. స్థానిక మహిళా మండలి సభ్యురాలు రేణుక చౌదరి గారు ఎప్పుడూ మహిళల సమస్యల పట్ల చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు. మేమంతా ఆమెకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. సేవా కార్యక్రమాలతో మణుగూరు వాతావరణం పండుగలా మారింది. రాజకీయ నేతగా మాత్రమే కాకుండా సామాజిక సేవకురాలిగా కూడా రేణుక చౌదరి ప్రజల హృదయాల్లో ప్రత్యేక స్థానం సంపాదించారని కార్యకర్తలు చెబుతున్నారు. రాజకీయ వేదికల్లో చురుకైన రేణుక చౌదరి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మణుగూరులో కేవలం పార్టీ కార్యకర్తలకే కాదు, ప్రజలందరికీ ఉత్సవంగా మారుతున్నాయి. చిన్న విన్నపం, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవకండి. న్యూస్ క్రియేటర్లకు, యూట్యూబ్ క్రియేటర్లకు శుభవార్త. విజయ శ్రీ మీడియా డిజిటల్ మీడియా ఆధ్వర్యంలో News Creator Studio పేరుతో మా టీం పలు సోషల్ మీడియా కంటెంట్కు సంబంధించి డిజిటల్ సేవలు మీకు అందించేందుకు సిద్ధంగా ఉంది. వివరాలకు సంప్రదించండి. సెల్ నెంబర్ తొమ్మిది ఐదు ఎనిమిది ఒకటి మూడు మూడు రెండు మూడు రెండు రెండు.
ఈ వీడియోను మీరు నో కాపీరైట్ భద్రతతో, మీరు నో వాటర్ మార్క్, లోగో లేకుండా ఒరిజినల్ వీడియోలు మీకు కావాలన్నా లేదా ఇలా మంచి అందంగా ఆకర్షణీయంగా ఎడిటింగ్ చేసి మీ లోగోతో పంపలన్నా సంప్రదించండి. సెల్ నెంబర్ తొమ్మిది ఐదు ఎనిమిది ఒకటి మూడు మూడు రెండు మూడు రెండు రెండు. లేదా ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఈ లింక్స్ క్లిక్ చేసి మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న ఈ లింక్ను నోట్ చేసుకుని మీ క్రోమ్ లేదా గూగుల్లో సెర్చ్ చేసి మీ గూగుల్ ఫామ్ నింపి పేమెంట్ మోడ్ ఆప్షన్లో మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు సంప్రదించండి.
ఈరోజు మాజీ కేంద్ర మంత్రివర్యులు, రాజ్యసభ సభ్యులు మా అమ్మ రేణుకా చౌదరి గారి జన్మదిన వేడుకలు ఈరోజు మణుగూరు రేణుకా అక్షర మహిళా మండలి క్యాంప్ ఆఫీస్లో జరుపుకోవటం అన్నది మాకు చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా మా అమ్మగారు ఇంకా ఆరోగ్యంగా, మంచి ఆరోగ్యంగా ఉండి ఇంకా ప్రజలకు సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏంటి నూ నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి నా దేవుణ్ణి ప్రార్థిస్తూ, మా రేణుకమ్మ గారు చేసిన సేవల్ని ఈరోజు ప్రజలందరూ గుర్తించుకుంటున్నారు. మొన్న కూడా నేను ఒక సందర్భంలో మణుగూరులో ఒక విషయం మీద చెప్పాను. అమ్మ, జరిగిన పరిస్థితి ఈ విధంగా ఉంది, మణుగూరులో మణుగూరులో అన్నీ ఏ అభివృద్ధి కూడా జరగకుండా ఎక్కడ చీకట్లో అక్కడే ఉండే పరిస్థితి కూడా కొంతమంది గ్రామాలు ఉన్నాయమ్మా అని చెప్ప అని చెప్పడం వెంటనే ఎమ్మడే ఐటీడీఏ అధికారికి ఫోన్ చేసి, పిఓ గారికి ఫోన్ చేసి ఇది సమస్య నాకు వెంటనే తీర్చాలని చెప్పారు. తీర్చాలని చెప్పిన వెంటనే అధికారులు కూడా స్పందించి అమ్మగారు చేసిన సాయాన్ని ఆ గ్రామస్తులు కూడా మర్చిపోలేని రోజు ఇంకా తొందరలో దగ్గరలో ఉంది. అటువంటి ఎన్నో మంచి కార్యక్రమం చేసి జీవితంలో వెలుగు నింపిన మా రేణుకమ్మ గారు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ఇటువంటి జన్మదిన వేడుకలు మరిన్ని జరుపుకోవాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా.